మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రిలీజ్ చేసి మరి నిరుద్యోగులు ఊరట కలిగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి మొదటి సంతకంతోనే చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సితో పాటు అలాగే పెన్షన్ విధానం కానీ, అలాగే ఈరోజు అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేయడం హర్షణీయం. చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరపున మరి వీళ్ళందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు మరి ఇంకా ఆంధ్రప్రదేశ్ పరుగులు పెట్టాలంటే పోలవరం కానీ అమరావతి కానీ పూర్తిగా డెవలప్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. సామాజికంగా, ఆర్థికంగా రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈ ఐదు సంవత్సరాలు నాశనం అయిపోయినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా సమూల మార్పులు చేసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం.